హాయ్ ఫ్రెండ్స్, దైవానుగ్రహం కథ. ఆవిడ మూడు దారులు వచ్చిన చోట సాధువు ఒక్కొక్క దారి గురించి వివరించగా ఆ పిల్లవాడు, అమ్మో పులుల దావ వద్దు, ముసళ్ళ దావ వద్దు, ఈ ముళ్ళకంప దావన పోదామన్నాడు. అప్పుడు ఛీ పిరికివాడా, నువ్వు నాకు పనికిరావు అని చెప్పి ఆ సాధువు ఆ పిల్లవాడిని తెచ్చి రాజుకు అప్పచెప్పి, రాజా నాకు చిన్న పిల్లవాడిని ఇవ్వండి అని చిన్న పిల్లవాడిని తోలుకొని ఆ తర్వాత తోలుకొని తోలుకుపోయాడు. పోయి ఆ చిన్న పిల్లవానికి కూడా ఆ దారుల గురించి వివరించాడు. వివరించగానే ఆ పిల్లవాడు, పిరికి వాళ్ళు తిన్న ముళ్ళ కంప దావన ఎందుకు పోవడం, నీళ్ళ దావనంటే నువ్వు రాలేవు ముసలివాడివి, అంచేత మనం పులులు సింహాలున్న అడవి మార్గం పోదాం పా అన్నాడు. శబాస్ బిడ్డ, నువ్వు ధైర్యవంతుడివి అని నువ్వే నాకు కావాల్సిందని సాధు ఆ పిల్లవాడిని తోలుకొని పోతున్నాడు పోతున్నాడు అడవిలో పోతున్నాడు. అలా పోతుండగా పులులు సింహాలు ఆ పిల్లవాడిని చూసి దగ్గరికి రాబోయిన ఆ పిల్లవాడు కత్తి తీసుకొని నిలబడేకల్లా అవి ఉరికినాయి. ఆ తర్వాత అలా పోగ పోగ అడవంతా దాటిపోగా ఒక పెద్ద కొండ వచ్చింది. ఆ కొండ గుహలో ఆ సాధువు నివాసం అక్కడ పోయినారు. సాధువు రాకుమారుణ్ణి, రాకుమారా నువ్వు స్నానం చేసి రాపో, పూజ చేయాలి కాళీమాతకు అని చెప్తాడు. అప్పుడు రాజకుమారుడు పోయి స్నానం చేసేకి వెళ్తాడు. అప్పుడు సాధువు పూజలకు అన్నీ సిద్ధం చేస్తాడు. అప్పుడు రాకుమారుడు స్నానం చేయడానికి వెళ్తే అప్పుడు నదిలో ఒక ముసలి రాకుమారుని మీద దాడి చేస్తుంది. ఆ రాకుమారుడు ఆ ముసలితో యుద్ధం చేసి దాన్ని చంపుతాడు. అప్పుడు అది ఒక యక్షకన్యగా మారి, ఓ రాకుమార, ఆ సాధువు దుష్టుడు నిన్ను కాళీమాతకు బలి ఇవ్వడానికి తీసుకొచ్చాడు, నువ్వు జాగ్రత్త, ఆ మాంత్రికుడి నుండి తప్పించుకో, ఆ మాంత్రికుడినే నువ్వు సంహరించు అని ఆ యక్షకన్య చెప్పి అదృశ్యమైపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, దైవానుగ్రహం కథ ఇంకా ఉంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.